ఫస్ట్ పేదోళ్ళు పేదోళ్ళు అంటారు కానీ పేదోళ్ళకి మాత్రం న్యాయం జరగదు ఎక్కడ. కానీ ప్రతి దాంట్లో మాత్రం పేదోళ్ళు పేదోళ్ళు అంటారు. మాలాంటి వాళ్ళని మమ్మల్ని లాగుతారు అన్నింటిలో పేదోళ్ళు పేదోళ్ళు. ఎవడు మాకు ఏం చేయడు అసలు. యూనివర్సిటీలు ఏంటంటే చెట్లు కొట్టేశారంట. కానీ నాకేమనిపించిందంటే కొట్టేయడం కానీ కరెక్ట్ అదంతా. దేనికంటే బిల్డింగ్లు పోయి కొట్టి ఆడ సెంట్రల్ యూనివర్సిటీ కాలేజీలో కాసేపు ఉండి చేస్తా చెట్లు కొట్టి బిల్డింగ్ కడుతున్నారు.
ఏమన్నా
ఎందుకు కడుతున్నారంటే బిల్డింగ్లు కట్టి ఉచితంగా కోచింగ్లు ఇస్తారనమాట చదువుకునే వాళ్ళకి, ఇంప్రూవ్మెంట్కి, టెక్నాలజీకి. లేదా ఇంకేదైనా కాంప్లెక్స్ ఏదో ఇంకేదైనా సంబంధించి కడితే ఏమవుద్ది మనుషులకి అది. కాబట్టి మనుషులకి పనికిరాని భూమి దేనికి చెప్పండి. వాళ్ళు చేసేది కరెక్టే. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇందులో విద్యార్థులు రాకుండా చదువు మీద ఫోకస్ చేసి, ఎందుకంటే ఆ కాలేజీలో సీట్లు రావడం కష్టం. అది ఎవరు పడితే వాళ్ళకి సీట్లు ఇచ్చేసి అక్కడ ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయనోడికి కానీ ఎవరికంటే వాడికి ఇచ్చి ఎట్ట పడితే అట్ట ఇవ్వడం వల్ల ఇదంతా ఇప్పుడు అయింది. నూరు ఎట్లా కాబట్టి వస్తున్నాం 2 మినిట్స్.
నేను రాను దా వీడియో చేద్దాం.
కాబట్టి నేను చెప్పేదలా ఒకటే, ఆ కాలేజీలో ఎవరు పడితే వాళ్ళ సీట్లు ఇవ్వడం వల్ల ఇదంతా అయ్యిందని నా అభిప్రాయం. నువ్వేమంటావు మాడు?
నీకు అసలు బుర్ర ఉందా?
లేదు
లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు.
నీకుందా?
ఉంది కాబట్టి మాట్లాడుతున్నా.
ఏముందా మాట్లాడు? ఏది మాట్లాడు? ఏముంది మాట్లాడు?
అది అది రైటా?
అవును రైటే.
రైట్.
చెట్లు కొట్టడం రైటు. జింకలేం చంపల వాళ్ళు. జింకలు పట్టుకొని వెళ్ళి ఎక్కడ వేస్తారు? జూలో.
జింకల్ని నెమల్ని బాధపెట్టడం తప్ప.
ఆ జింక వచ్చి పొడిస్తే ఎప్పుడైనా ఆ జింక వచ్చి నువ్వు దారిని పోతుంటావు, నువ్వు బండి మీద పోతుంటావు, అటాక్ వచ్చి చేస్తే ఏమైనా అయితే?
నువ్వు మనిషివా పశువా?
నేను చెప్పే ఫైనల్ గిని బాను, చిన్నపిల్లవి నీకు తెలీదు.
నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా.
జింకల్ని నెమల్ని పట్టుకెళ్ళి జూలో వేస్తే ఏమవుద్ది? ఐదు ఫుడ్ పెట్టి ఐదు స్నానం చేపించి నీళ్లు పెడితే అంత బాగుంటది. అడవులు ఉంటే ఏమవుద్ది?
సరే ఉండు, ఆమె మాట్లాడిని ఉండు.
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు చేసి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు చేసేది నిజం అంటావా?
మాట్లాడు. కరెక్టే కదా, అంత బాగానే ఉండదా?
ఎందుకు కరెక్ట్? మరి కాలేజ్ స్టూడెంట్స్ని లేడీస్ అని చూడకుండా జుట్టు పట్టుకొని కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఉండు ఉండు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు తమ్ముడు, నువ్వు ఆగు.
మరి వచ్చి నువ్వు ఎంతసేపు నువ్వు చిరాకు పడుతుంటే
వాళ్ళు న్యాయం కోసం చేస్తున్నారు,
ఏ తమ్ముడు ఆగు, నువ్వు ఆగు.
సరే మాట్లాడమ్మా, మాట్లాడు
న్యాయం కోసం చేస్తున్నారు కాబట్టి నువ్వు
మాట్లాడు. కానీ
నవ్వకు నవ్వకు.
కాదు, న్యాయం కోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. నువ్వేమో రైట్ అంటున్నావు. నీలాంటి వాళ్ళు బుర్ర తక్కువ వాళ్ళు ఉన్నారు, అందుకే ఇలా అవుతుంది. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి చేసే రైటా? ముందేమో పేదోళ్ళ ఇల్లులు కూల్చేశారు, ఇప్పుడేమో వచ్చి ఫారెస్ట్ ని తగలబెట్టేస్తున్నారు.
తగలయ్యేసాడు, ఎందుకు వస్తాడు రా మధ్యలో?
చెప్పు ఇప్పుడు,
అక్క మాట్లాడచ్చా క్వశ్చన్?
ఏంది ఇప్పుడు ఆమె వేసిన క్వశ్చన్ నువ్వు చెప్పు సమాధానము.
చెప్పు, ఇది రైటా రాంగా చెప్పు చెప్పు. ఆ పేదోళ్ళ ఇల్లులు కూలిస్తే అది కూడా రైటే అంటావేమో.
ఆడికి ఇల్లు లేదు ఇక్కడ,
చెప్పు.
నాకు తెలుసురా.
పేదవాళ్ళు ఇల్లులు ఆయన కూల్చలే. మురికి కాలువల పక్కన, నదుల పక్కన, కాలువల పక్కన ఇల్లు కడితే ఏమవుద్ది? వర్షాలు వస్తే కూల్తాయి ఇల్లులు.
అది వాళ్ళ ఇల్లులు, వాళ్ళ ఇష్టమైన కట్టుకున్నారు.
వాళ్ళ ఇల్లు అయినా కూడా తప్పు తప్పే.
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు అవి.
గవర్నమెంటే ఎవరు అవి వాళ్ళ ఇష్టం కట్టేసుకొని గవర్నమెంట్ పట్ట లాగేసారు వీటికి అంతే.
ఎవరు లాగేశారు?
వాళ్ళే కట్టుకున్న వాళ్ళే. కానీ ఆడ ఇల్లు కడితే ఏమంటే ప్రమాదమే. అదే విధంగా నాగార్జున వెనకటను నాడు అదే
तू बात करे जब 16 थे, इन्हें स्टार्ट करे जब 9 का आया फिर।
సరే కానీ మాడు.
ఆమె మాట్లాడేటప్పుడు 16 మెంబర్స్,
సూపర్ క్వశ్చన్.
నాగార్జున గారిది కూడా ఎనగాడ్డను కూల్చేసారు.
ఇప్పుడు నువ్వు మాట్లాడితే తగ్గుతుంది లేకు.
దేనికి? అది కాలువ పక్కన ఉంది, దానివల్ల డ్యామేజ్ అవుతుంది కాలువ.
ఇప్పుడు మళ్ళీ 16కి వచ్చింది.
కాలువలో మంచి నీళ్ళు లేవు, మురికి నీళ్ళు అయిపోయినాయి, ఉపయోగపడట్లే వాటరు. హైదరాబాద్ని డెవలప్మెంట్ చేద్దామని కాలువల పక్కన ఇల్లు తీసి సపరేట్గా ఇల్లు కట్టించి చేద్దామని మంచి ఆలోచన చేస్తాం.
IT వాళ్ళకి అమ్మాలని చూస్తున్నాడు అంతే.
IT వాళ్ళకి ఏమి అమ్మడు, నువ్వు చూస్తుడు. అమ్మితే ఒకవేళ జనాలు వచ్చి అడగతారు ఆయన్ని, మీ ఏ ఊరు మీదే?
ఇంకేం అడుగుతారు?
నీది ఆంధ్ర, ఈ ఆడికి వచ్చి మాట్లాడుతున్నావు అని.
విజయవాడ, నాది వైజాగ్.
నీదేవురు?
ఏ ఊరైతే ఏంటి,
నీదేవురు? నాదేవురా?
కాదు బ్రో, ఏ ఊరైనా కానీ అన్యాయం అన్యాయం జరుగుతుంది కదా.
మనం ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రం వచ్చాం. ఈ రాష్ట్రం మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
మానవత్వం అనేది ఉండాలి.
మనం ఈ స్టేట్కి, ఈ భూమికి, ఈ తెలంగాణ తల్లికి మనం రెస్పెక్ట్
నువ్వు మాట్లాడేది ఎవరి జనాలకి నచ్చట్లే ఇక్కడ.
అవమానమే, అవమానమే వాళ్ళు చేసేది రైట్ అంటావు.
ఇవ్వాలి. రెస్పెక్ట్ ఇస్తున్నా నేను. ఎక్కడెక్కడి నుంచో వచ్చి నువ్వు వాడు భూమి కట్టి నువ్వు లాక్కుంటే ఈ చుట్టుపక్కల వాడికి బాధ లేదా? ఏ ఓడి నాశనం అయిపోవాలా?
ఉండు కొంచెం ఆమెకి ఛాన్స్, నువ్వు మాట్లాడు.
ఆ మాట్లాడు, అక్కడ మాడు.
నువ్వు చెప్పింది
తమ్మర్ హాత్ నికాల్ తమ్మర్ బాత్ కరవు.
నువ్వు చెప్పింది ఎంత మాత్రం తప్పు.
కొంచెమైనా మానవత్వం అనేది ఉంటే నీకు అలా మాట్లాడవు.
నువ్వు మనిషి
అక్కడ నెమళ్ళు జింకలు చచ్చిపోతుంటే ఏడుస్తుంటే మాకే కొంచెం బాధగా అనిపిస్తుంది.
మళ్ళీ ఇడికి రా.
ఆ వాయిస్ అలా వినిపిస్తుంది.
కాదు. మైన్ చెట్లు చెట్లు కొట్టేస్తున్నారు, ఆక్సిజన్ లేదు.
నీకు అసలు నువ్వు మనిషివేనా?
అసలు జింకని చంపితేనే ఎంత పెద్ద కేసు అవుతుంది, బెయిల్ కూడా ఉండదు.
ఫస్ట్ ఆ రేవంత్ రెడ్డి మీద కేసేయాలి
అలాంటిది నోర్లేని జింకల్ని నెమళ్ళని చంపితే ఎట్లుంటది?
పక్కా చెప్తా నేను.
నిన్ను తీసుకోపోయి చంపితే ఎట్లుంటది చెప్పు?
ఎందుకు భయపడాలి?
చూసి ఏమంటుందా చిన్నపిల్ల, తెలుసో తెలియక మాట్లాడుతుంటది.
కాతమ్ముడు, జింకని చంపితేనే, నోర్లేని వాటిని చంపితేనే పాపము తెలుసా?
తెలుసు తెలియక కాదు అని తెలిసి మాట్లాడుతున్నా నేను.
మళ్ళీ లాఠీ చార్జ్.
జింకలకి బయట ఉంటే రక్షణ లేదు. వాటిని జూలో పెడితే, వాటికి ఫుడ్ పెట్టి, వాటికి ఆహారం పెట్టి చూడరని.
అన్ని తెలుసా? అవి ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉన్నాయి.
హలో,
అవి వాళ్ళ ఇల్లు, అది ఫారెస్ట్ అంటే.
నేను జింకలు మనిషికి ఉపయోగపడిన భూమి దేనికి అది?
చెట్ల వల్ల ఉపయోగం ఏంట్రా? అరే చెట్ల వల్ల ఉపయోగం ఏంటి?
కాదు కాదు కాదు, ఇప్పుడు చెట్లు చెట్లు కొట్టేస్తున్నారు, ఎంత మాత్రం కరెక్ట్ చెప్పండి
నాకు బాధగానే ఉంది, ఒక పక్క బాధగా కానీ ఇంకో పక్క సంతోషంగా ఉంది.
ఇప్పుడు. అట్లా.